వినపల్లా గోవింద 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 శ్రీనివాస వరద గోవింద, శ్రీదేవి సమేత శ్రీనివాస గోవింద, లక్ష్మీ రమణ గోవింద, లక్ష్మీ వల్లభ గోవింద, తిరుమల వాస గోవింద గోవింద గోవింద. అందరూ చేతులు పైకెత్తి ఒక్కసారి గోవింద గట్టిగా, ఇంకా గట్టిగా, వినపల్లా గట్టిగా గోవింద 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 గోవింద.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సంభవామి యుగే యుగే. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో 4వ అధ్యాయమైన జ్ఞానయోగంలో చెప్తున్నాడు, ఏ కాలమున ధర్మమునకు హాని కలుగునో, అధర్మము వృద్ధినందునో ఆయా సమయముల యందు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ సంరక్షణముల కొరకు ప్రతి యుగమున అవతారము దాల్చుచుందును అని. దైవం మానుష రూపేణ సనాతన ధర్మ ప్రచారంలో సద్గురువుల రూపంలో ఈ వేదికని అలంకరించి అందరినీ పరమాత్మ ఇచ్చిన శక్తుల్ని ఆశీస్సుల రూపంలో అందిస్తున్న మహాత్ములు శ్రీ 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 పెదజీయర్ స్వామివారు టీటీడీ తిరుపతి, శ్రీ చినజీయర్ స్వామివారు టీటీడీ తిరుపతి, శ్రీ కమలానంద భారతీ స్వామివారు, మాతా శివ చైతన్యానంద, శ్రీ అహోబిల జీయర్ స్వామివారు, బ్రహ్మచారి శివస్వామివారు, ఇంతమంది మహాత్ములు ఈ కళ్యాణోత్సవ వేదికపై ఉండి స్వామివారి కళ్యాణాన్ని ఇప్పటివరకు ప్రత్యక్షంగా వీక్షించి రాష్ట్రాధినేత ఈ రాష్ట్రాన్ని ధర్మపత్ని సమేతంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదిస్తున్న మహాస్వాముల్ని తిరిగి చంద్రబాబు నాయుడు గారు సత్కరించి వారి ఆశీస్సులు పొందే ఘట్టం మన ముందు దర్శనమవ్వబోతోంది.
చాలా విశేషం ఏమిటంటే భగవద్బంధువులారా, ఒక పక్క ఈ పవిత్ర వేదిక మీద ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ధర్మపత్ని సమేతంగా ఈ శ్రీనివాస కళ్యాణాన్ని నిర్వహిస్తుండగా, అనంతాకాశం నుంచి పూర్ణ చంద్రుడు ఈ శ్రీనివాస జగత్ కళ్యాణాన్ని వీక్షించడం ఒక్కసారి తలలు వెనక్కి తిప్పి ఆకాశంలో చూడండి, అద్వితీయమైన అద్భుతమైన ఘట్టం ఇది. పూర్ణచంద్రుడు వేదిక పైన నారా చంద్రుడు, ఇది మహానందకర దృశ్యం. శ్రీవత్సవక్షసం శ్రీశం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీడ్యం శ్రీనివాసం భజే నిశం. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. అందరూ చెప్పండి, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఇక్కడి నుంచి వెళుతూ వెళుతూ భగవద్బంధువులారా, సనాతన ధర్మాన్ని కాపాడండి. ఇవాళ సనాతన ధర్మం సంకట స్థితిలో ఉన్నట్టుగా అగుపిస్తోంది. ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారే స్వాముల వద్దకు స్వయంగా నడుచుకుంటూ వచ్చి వారి ఆశీస్సులు పొందుతున్న ఘట్టాన్ని మనం అందరం వీక్షిద్దాం. అందరూ ఒక్కసారి ఆకాశం మిన్నుముట్టేలా, శ్రీరామచంద్రుడి ఆశీస్సులు పొందేలా ఒక్కసారి చెప్పండి, జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ. అలాగే జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, భారత్ మాతాకి, ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ అనే మహోత్కృష్టమైన నినాదాన్ని మన బిడ్డలందరికీ, తర్వాత తరాల వాళ్ళకి వారసత్వ సంపదగా ఈ నినాదాల్ని పంచిపెట్టండి మహాత్ములారా, భగవద్బంధువులారా. జై శ్రీరామ ఎందుకనాలంటే, జీవితం అంటే సుఖంగా బతకడం కాదు, కంఫర్టబుల్గా బతకడం కాదు, లగ్జరీగా బతకడం కాదు, ధర్మంగా బతకటం అని కుటుంబ సమేతంగా తను ఆచరించి ప్రపంచానికి చెప్పిన దైవం శ్రీరామచంద్రుణ్ణి పుట్టిన భూమి ఇది. మేరా భారత్ మహాన్ చెప్పండి. అలాగే శ్రీకృష్ణుణ్ణి జై శ్రీకృష్ణ అనండి. జై శ్రీకృష్ణ అని ఎందుకు అనాలి అంటే, ప్రపంచంలో అత్యధిక ప్రాంతం అజ్ఞానాంధకారంలో మునిగి ఉన్న సమయంలో జీవితం అంటే ఇలా గడపాలని ప్రపంచ మానవాళికి భగవద్గీత పాఠం రూపంలో ప్రపంచానికి అందించిన జగద్గురువు పుట్టిన దేశం, జగద్గురువుకి జన్మనిచ్చిన దేశం భారతదేశం. అందుకని జై శ్రీకృష్ణ అనండి.
ఈ ఇద్దరి మహాత్ముల్ని, ఇద్దరి దైవాల్ని కన్న భూమే భారతదేశం. అందుకనే ఇంతటి మహోత్కృష్టమైన దైవాల్ని ప్రపంచానికి అందించి నా దేశం గొప్పతనం ఇది అని కన్న తల్లి తను గర్వపడుతూ ప్రపంచానికి రెండు సందేశంలాగా, రెండు కళ్ళలాగా ప్రపంచానికి అందించిన మహాత్ములే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు కాగా, అలాంటి తల్లి మనలాంటి వాళ్ళకు కూడా చెప్తోంది, మన బిడ్డల్ని కూడా శ్రీరాముళ్ళ శ్రీకృష్ణుళ్ళ పెంచండి అని. అందుకే మేరా భారత్ మహాన్ చెప్పండి. జై శ్రీకృష్ణ. మరొక్కసారి ఈ వేదిక నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం మరొక్కసారి విన్నవించుకుంటోంది, భారతదేశంలో పుట్టినందుకు ఒక్క భగవద్గీత శ్లోకం ఒకటే కాదు మిత్రులారా, ఒకదాంతో పరిమితం చేయకండి. మీరు మీ బిడ్డలకి ప్రతిరోజు రోజుకొక్క భగవద్గీత శ్లోకం చొప్పున దాని తాత్పర్యంతో సహా బిడ్డలకి మీరు నేర్చుకుని బిడ్డలకు ఉపదేశించండి. స్వార్థరహిత ఉత్తమ సమాజ నిర్మాణం జరగాలంటే మన బిడ్డలకి భగవద్గీత నేర్పించండి. లంచాలు లేని భారతదేశాన్ని సృష్టించాలంటే భారతదేశాన్ని సృష్టించండి. ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్క వివేకానంద సృష్టి జరగాలంటే బిడ్డలకి భగవద్గీత నేర్పించండి. భగవద్గీత అంటే మతం కాదు, జ్ఞానం. భగవద్గీత అంటే మతం కాదు, ధర్మం. భగవద్గీత అంటే సర్వ మానవులకు ఆశాదీపం. భగవద్గీత అంటే సాధకులకు కల్పవృక్షం. గీత నేర్చుకుందాం, రాత మార్చుకుందాం, ఇంటింటా గీతా జ్యోతుల్ని వెలిగిద్దాం, భారతీయ ఆత్మ జ్యోతులై ప్రకాశిద్దాం. బాల్య దశ నుంచే మన బిడ్డలకు ఆధ్యాత్మిక తత్వాన్ని పరిచయం చేయండి. అప్పుడు లోకానికి, ఈ లోకంలోకి సరదాగా వచ్చిపోవడం కోసం కాదు, తిరిగి ఈ లోకానికి ఏదో ఒకటి ఇచ్చిపోవడం కోసమే వచ్చాం అనే విషయం బిడ్డలకు తెలియాలంటే బాల్య దశ నుంచే భగవద్గీత నేర్పించండి. మీ ఎదురుగా మహాత్ముల్ని సత్కరిస్తున్న మాన్య ముఖ్యమంత్రి వర్యులు శ్రీమాన్ నారా చంద్రబాబు నాయుడు మహోదయ, మీ అందరికీ భగవద్బంధువులందరి తరఫు నుంచి రెండు విజ్ఞప్తులు చేయబోతున్నాం. అదేమిటంటే, స్వర్ణాంధ్రప్రదేశ్ని సాధించగలిగేది మీరొక్కరే మహాత్మా. అలాగే సనాతన ధర్మాన్ని కాపాడగలిగేది మీరొక్కరే మహాత్మా చంద్రబాబు నాయుడు మహోదయ. సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతనం అంటే నిత్యమైంది, శాశ్వతమైంది, ఎవరు నశింప చేయలేదని అర్థం. ధర్మం అంటే ధ్రియతే అనేన ఇతి ధర్మ, సర్వజనామోదయోగ్యమైన కర్మ పేరే ధర్మం. దాన్ని ఆచరించే ప్రయత్నం చేద్దాం. నాన్ ఋషి కురుతే కావ్యం నా విష్ణు పృథివీపతి. ఋషి కానివాడు సత్కావ్యాలు రచించలేడు, గంధర్వాంశ లేనివాడు గాయకుడు కాలేడు, అన్నదానం చేయలేడు, విష్ణువంశ లేనిదే ప్రభువు కాలేడు. కాబట్టి పరమాత్ముడి అంశగానే ఇక్కడ ఈ రాజ్య పాలకుడైన నారా చంద్రబాబు నాయుడు గారిని మనం విశేషించి కరతాళ ధ్వనులతో ఒక్కసారి అభినందిస్తూ, వ్యక్తులు మరణించిన ప్రదేశాలకు వెళ్ళినప్పుడు సద్గతులు ప్రాప్తింపచేయమని పరమాత్మను ప్రార్థించండి. అంతేకాని ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించకండి. అలాగే మీ ఉపన్యాసాలలో కూడా రాజకీయ నాయకులు కానీ పెద్దవాళ్ళు కానీ వాళ్ళ ఉపన్యాసాలలో సందర్భాన్ని బట్టి ఒక్క భగవద్గీత శ్లోకాన్నైనా చెప్పడానికి ప్రయత్నించండి. ఆయా శ్లోకాలు సూచించడానికి మాలాంటి వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నాం. అలా చంద్రబాబు నాయుడు గారికి మరొక విజ్ఞప్తి, అదేమిటంటే అలిపిరి సంఘటనలో మీరు కాపాడబడినందుకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మీరు చెల్లించుకోవలసిన కృతజ్ఞత ఏమిటంటే సనాతన ధర్మాన్ని బలంగా కాపాడడం. అందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవలసిన నిర్ణయం సర్వశాస్త్రమయిగా పేర్కొనబడిన మతాలకు అతీతమైన జ్ఞాన గ్రంథమైన కర్తవ్యబోధ గ్రంథం భగవద్గీతను గుజరాత్, కర్ణాటక రాష్ట్రాల్లో మాదిరి 5వ తరగతి నుండే పాఠ్యాంశంలో చేర్చి భారతీయ సనాతన ధర్మాన్ని రక్షించమని అందరూ కరతాళ ధ్వనులతో వేడుకుందాం, ప్రార్థిద్దాం. ఎందుకంటే భగవద్గీత మతం కాదు మిత్రులారా. మతం అంటే ఒక వర్గానికి చెందింది మాత్రమే. ధర్మం అంటే సర్వజనామోదయోగ్యమైంది. అందుకనే.